దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలం ప్రియులైన మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సహోదరులారా, ఈరోజు లేఖన భాగంలో నుండి సమూయేలు రెండవ పుస్తకము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఉన్నటువంటి మాటలను మనం ధ్యానించుదాం. యెహోవా తను సౌలు చేతిలో నుండి తన శత్రువులందరి చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీత వాక్యమును చెప్పి యెహోవాను స్తోత్రించెను. దైవజనుడైనటువంటి దావీదు ఒక రోజున ఒక కీర్తన పాడాడు అని రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకు ఈ కీర్తన అంటే, దేవుడు సౌలు చేతిలో నుండి శత్రువులు అందరి చేతిలో నుండి విడిపించాడు గనక ఆ సంతోషంలో దేవునికి ఒక కీర్తన పాడినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఇదే అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఆ శత్రువులు ఎలాంటి వారో వ్రాయబడి ఉంది. ఎలాంటి వారు ఈ శత్రువులు అంటే పద్దెనిమిదవ వచనము, బలవంతులకు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా. చూడండి, దావీదును చుట్టుముట్టినటువంటి శత్రువులు ఒకరు కాదు, ఇద్దరు కాదు. వారి యొక్క బలాన్ని గురించి, వారికి ఉన్న శక్తిని గురించి దావీదు అంటాడు, వాళ్ళు చాలా భయంకరమైనటువంటి వాళ్ళు, వారు చాలా బలవంతులు. నన్ను ద్వేషించేవారు ఎలాంటి వారంటే నాకంటే బలిష్ఠులైనటువంటి వారు. ఒక మాటలో చెప్పాలి అంటే వారిని ఎదిరించటము, వారిని జయించటము నా వల్ల కాని పని. అయితే దేవుడు వారి వశములో నుండి నన్ను రక్షించాడు అని సెలవిచ్చిన రీతిగా ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో నీ శక్తికి మించినటువంటి పోరాటాలు, నీ శక్తికి మించినటువంటి శత్రువులు, శ్రమలు నిన్ను చుట్టుముట్టున్నారేమో. నా దేవుడు ప్రతి శ్రమ నుండి నిన్ను విడిపించుటకు సమర్థుడై ఉన్నాడు. అయితే ఆయన మనల్ని ఎలాగున విడిపిస్తారు అని అంటే, రాజుల మొదటి పుస్తకం పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో మనం ఏలియాని గురించి చదవగలుగుతూ ఉన్నాం. ఆరు ఏడు వచనాలు నేను చదువుతున్నాను. అతడు చూచినంతలో అతని తల తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పమును నీళ్ల బుడ్డియు కనబడిన గనుక అతడు భోజనం చేసి తిరిగి పరుండెను. అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు భోజనం అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత నలభై రాత్రింబగలు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి. చూడండి, దైవజనుడైన ఏలియా అనేకమైన సమస్యల మధ్య, శత్రువుల మధ్య కృంగి ఉన్నప్పుడు దేవుని వాక్యము, దేవుని దూత ద్వారా అతను ప్రత్యక్షమై చెప్పుచున్నటువంటి మాట, నీ శక్తికి మించినటువంటి ప్రయాణం నీ ముందుంది, ఈ శక్తికి మించిన ప్రయాణాన్ని నువ్వు చేయాలన్నట్లయితే ఇదిగో నీ కొరకు సిద్ధపరచబడినటువంటి ఆహారాన్ని తీసుకొనమని. అవును ప్రియ దేవుని యొక్క బిడ్డ, దేవుని వాక్యము నిన్ను బలపరుస్తుంది. నీ శక్తికి మించినటువంటి శత్రువుని ఎదుర్కొనుటకు, నీ శక్తికి మించినటువంటి పోరాటాన్ని ఎదుర్కొనుటకు దేవుని వాక్యము నీకు సహాయం చేస్తుంది. ఏలియా ఆ భోజనపు బలము చేత దేవుని పర్వతం వద్దకు వెళ్ళినట్లు మనం చూడగలుగుతున్నాం. దేవుని వాక్యపు బలము చేత నీ శక్ నీ శక్తికి మించినటువంటి శత్రువును నువ్వు జయించగలవు. ఆ వాక్యము నిన్ను బలపరుస్తుంది, బాధల్లో నీకు నెమ్మదినిస్తుంది. ఆ వాక్యమే నిన్ను దేవుని ఎదుట మహిమ కలిగిన వానిగా నిలవబెడుతుంది. కనుక దేవుని వాక్యము మన శక్తికి మించిన శ్రమల నుండి విడిపిస్తుంది. ఈ దినమే దేవుని వాక్యాన్ని ధ్యానించు. దేవుని వాక్యములో ఉన్నటువంటి శక్తి చేత నీ శ్రమల నుంచి నువ్వు విడిపించగ విడిపించబడగలవు. రెండవదిగా మనం గమనించినప్పుడు తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ పదిహేడవ వచనంలో రాయబడిన మాట, అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్ని జనులందరూ దాని విను నిమిత్తము ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచును గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడి తిని అని దైవజనుడైన పౌలు అంటున్నాడు. నిజమే ప్రియులారా, దైవజనుడైన పౌలు అనేకమైన శ్రమల గురించి వెళ్ళినట్లుగా కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం. తన శక్తికి మించినటువంటి శ్రమలు పౌలు గారి మీద వచ్చినప్పుడు దైవజనుడైన పౌలు వాటన్నిటిలో నుండి నేను తప్పించబడ్డాను, నాకంటే బలిష్టమైన సింహము వంటి ఆపదలు నా మీదకు వచ్చినాయి, అయితే వాటన్నిటిలో నుంచి నేను తప్పించబడ్డాను, కారణం ప్రభు నా ప నా పక్కన నిలిచాడు, అనగా నేను ఆయన పక్కన, ఆయన నా ప్రక్కన ఉన్నారు. ఇది దేవుని సహవాసానికి సాదృశ్యమైనది. ఆయనతో నీవు స్నేహం చేసిన యెడల నీకు సమాధానము మేలు కలుగుతాయి అని యోబు పుస్తకంలో మనం చదువుతున్నాం. దేవుని సహవాసంలోకి నువ్వు రాగలిగితే, దేవుని యొక్క సహవాసం ఆయన సన్నిధిలోకి నువ్వు రాగలిగితే, ఆయన పరిశుద్ధతలోకి రాగలిగితే సమస్తమైనటువంటి శక్తికి మించిన ఉపద్రవాల మీద, శ్రమల మీద ఆయన నీకు విజయాన్ని కలగజేయునుగాక. తండ్రి, ఈ సమయాన్ని బట్టి మీ స్తోత్రం. ఈ వాక్యం విన్నటువంటి నీ బిడ్డలందరినీ మీరు బలపరచండి. వారి శక్తికి మించిన శ్రమల మధ్య నుంచి మీరే వారికి విడుదల కలగచేసి సన్నిధిలో సాక్షిగా నిలవబెట్టమని, ఈ దినమంతా నీ బిడ్డలకి తోడుగా ఉండమని మా ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.